ఏంటమ్మా ఈరోజు ఆకుకూర పప్ప, పాలకూర పప్ప, మెంతి కూర. ఇంకొక కర్రీ ఏం చేస్తారు? ఒకటేనా? బ్రింజాలు ఎక్కడ? బాగా తింటారండి పిల్లలు.
తింటారు. ఈ బియ్యం వచ్చిన తర్వాత కొంచెం బాగా తింటున్నారు సార్.
వెండర్స్ బాగా చేశారు.
Thank you sir.
వంకాయ కూర చాలా బాగుంది.
సార్, చాలా బాగా చేస్తారండి.
పప్పు కూడా పర్లేదు, వంకాయ కూర అయితే చాలా బాగుంది. చికెన్ ఎన్నిసార్లు ఇస్తున్నారమ్మా వారానికి?
చికెన్ ఆదివారము మంగళవారం సార్. 2 times.
ఎన్ని గ్రామ్స్ ఇస్తా ఉన్నారు?
100 grams sir. ఇప్పుడు మాకు 610 ఉన్నారు కండి, 61 వస్తుంది సార్.
మీ దగ్గర ఏ రూల్ ప్రకారం మీరు ఫాలో అవుతా ఉన్నారు చూపించండి. ఇది ఎన్ని డేట్ చూడండి, చెప్పండి. ఇది
ఇది 2019 అండి.
కదా 2023లో ఒక జీవో ఇచ్చారు.
2019. అది మాకు ఇవ్వలేదు సార్. ఇది నేను అంటే నేను నెల కదా సార్, నాకు ఇవ్వలేదు. దాని ప్రకారం
నెల 2 నెలలు అనేది కాదమ్మా ప్రిన్సిపల్ గారు. GOMS number 8 అని చెప్పేసి ఇది 5/18 ఇచ్చారమ్మా ఇది.
okay okay sir,
దాని తర్వాత GOMS number 8 అని ఈ డేట్లో ఇచ్చారు,
okay sir.
22/2023.
23. Okay sir.
దీంట్లో పర్ క్యాపిటా ఇది grams, per head ఎన్ని గ్రామ్స్ అని.
Per head, per head. Okay sir.
Chicken
Chicken
ఇక్కడ 5th to 10th, ఇది ఇంటర్మీడియట్ అంటే ఇది 5th to 10th,
5th to 10th అండి. Intermediate 5th to 10th. ఇది ఇంటర్మీడియట్, ఇంటర్.
ఇది ఇంటర్ అమ్మా.
ఓకే అండి.
ఇక్కడ 45 grams each per day.
45. Okay sir.
Per day 45 grams అంటే 7 days, ఒక వారం క్యాపిటల్ తీసుకోండి. 7 daysకి ఎంత అవుతుంది? 315 గ్రామ్స్ అవుతుంది.
315,
వీళ్ళకేమో 50 గ్రామ్స్ 350 అవుతుంది 7 days డివైడెడ్ బై 2.
350. అవునండి. 2.
నేను చెప్తానండి ఎందుకు అయింది. 157.5 grams per each time.
Okay okay
ఇది 175 grams per each time divided by 2.
okay okay okay. అప్పుడైతే మేము చాలా ఎక్కువ పెట్టుకోవచ్చండి, మాకు హ్యాపీగా.
ఇది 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 ఎందుకు మీరు ఇది ఫాలో అవుతా ఉన్నారో నాకు అర్థం కావడం లేదు.
అది ఓకే. మాకు అయితే మీరు పట్టుకోండి.
ఇది 2023 ఫిబ్రవరి 23వ తేదీ ఇచ్చారమ్మా, 20వ తేదీ.
Okay sir. Okay okay. Thank you sir.
ఇది మీకే
తీసుకుంటాను సార్. ఓకే ఓకే
ఇదే ఇస్తాను. ఇది ఇది ఈ లెక్కాచారం ప్రకారం పోండి, ఈ విధంగా వెళ్ళాలి.
పెడతాను. ఓకే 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 sir.
ఇది రూల్ పొజిషన్. బ్లైండ్గా మిస్టేక్ చేస్తా ఉన్నారు మీరు.
దానివల్ల నిజంగా ఇప్పుడు మీరు చెప్పబట్టి మాకు తెలిసింది సార్.
లేదండి, మీ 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 ప్రిన్సిపాల్ ఎవరో, మీ ఎందుకు ఆ అంబేద్కర్ వాళ్ళది రాసుకోయా, రేపు వాళ్ళని పిలిపియండి మీటింగ్ 18th ఖచ్చితంగా.
నిజంగా
అంబేద్కర్ ఎవరు చూస్తా ఉన్నారు, హెడ్స్ పిలిపియండి.
బియ్యంలో పురుగులు వస్తున్నాయి సార్, ఏరిస్తున్నాము.
బియ్యం కొత్త బియ్యం ఏది
ఆ రూమ్ సార్.
పురుగు ఎందుకు వస్తా ఉన్నాయి ఇవి కొత్త బియ్యం ఈ మధ్య ఎంత
చెప్పారు సార్ ఎంఆర్ఓ గారు సార్.
ఎంఆర్ఓ గారు పురుగులు వస్తాయి, పసుపును ఉప్పేసి
పసుపు దీంట్లోనే కడిగి
డిఎం గారు,
నానబెట్టి కడగమన్నారండి. కడగమన్నారు. అయినా అలా కడుగుతున్నాము, అయినా వస్తుంది.
డిఎం గారు పురుగులు వస్తున్నాయంటే అప్పుడే ఇంత కొత్త బియ్యము.
దీంట్లో ఉండవు సార్, ఇది ఇప్పుడు వచ్చిందే కదా.
లేదండి, కాదు, ఇది మొన్న వచ్చింది సార్, ఇప్పుడు వచ్చింది అక్కడ పెట్టాము
వీళ్ళేదో పాపం వ్యాపకంతా వేసి పెట్టుకున్నారు, పురుగులు రాకుండా.
సార్, బయట ఉంటే కదా సార్, పే చేసుకోవాలా?
సార్.
బాగా కరిగించాల్సి వస్తుందండి ఇలా.
ఒక అమ్మాయిని పెట్టి ఏరిస్తున్నాం సార్, చెరిగిస్తున్నాం సార్.
ఇదేమన్నా ఉంటే మనం మార్చేస్తాం.
చూడండి గోడౌన్ వాళ్ళకి, ఇక్కడికి గోడౌన్ ఎవరు మనం
అంటే పాతూరే సార్, మన దగ్గర వచ్చింది కదా
పాతూరు సార్, భీమవరం
పోయిందేనా?
సార్, ఆల్రెడీ మన దగ్గర కూడా ఉంది కదా సార్, నేను రీప్లేస్ చేపిస్తాను, ఇబ్బంది ఏం
దగ్గర పాతూరు.
రీప్లేస్ చేయండి ఇమీడియట్గా.
లేదు.
మీకు ఏమన్నా నచ్చని టిఫిన్స్ ఏమన్నా ఉన్నాయా? పులిహోర నచ్చదా? పులిహోరనా? ఇప్పుడు రైస్ పోయినసారికి ఇప్పటికి బాగుంది కదా, ఇప్పుడు మీకు అందరికి ఇష్టమేనా? మీరు తింటున్న భోజనాలు ఎలా ఉన్నాయని చెప్పేసి నేను ఏపీ స్టేట్ అంతా పర్యవేక్షిస్తూ ఉంటాను. ఓకే, మీరు ఏదైనా టిఫిన్స్, ఒక టిఫిన్ చేంజ్ చేస్తాను నేను. మీరు ఏ టిఫిన్ బాగలేదు అని చెప్తే నేను చేంజ్ చేస్తాను. కిచిడీనేనా? చాలామంది నేను ఎక్కడ పోయినా ఉప్మా అని చెప్తారు. కిచిడి మీకు ఇష్టం లేదా? కిచిడీకి మంగళం పాడదామా? కిచిడి బదులు ఏం కావాలి? కరెక్ట్, ఆ పాప కరెక్ట్ అడిగింది. దోశ కావాలా? మీరు 620 మందికి, 608 మందికి దోశలు అంటే ఎంతమంది కావాలా చేయడానికి? ఆల్రెడీ మనకు వంట వాళ్ళు తక్కువ ఉన్నారు. దాదాపు 8 మంది ఉండాల్సింది నలుగురు ఉన్నారు. 80 మందికి ఒకరు ఉండాలి రేషియో. కాబట్టి అవన్నీ అయ్యే పని కాదు. మీరు తెలివైన పిల్లలైతే సార్ మీరే మంచిది పెట్టండి సార్ అని చెప్పాలి నాకు. కిచిడి బదులు నేను మీ హాస్టల్కి వచ్చినందుకు ఒక చిన్న గిఫ్ట్, ఎగ్ రైస్. అయితే ఆ రోజు ఎగ్ ఉండదు, మార్నింగ్ ఎగ్, ఆ ఎగ్ను మేము వాడేస్తాం. ఓకేనా? అయితే నాకు 2 మాటలు ఇవ్వాలి, మీరు ఇస్తారా? కిచిడి లైఫ్లో తినమని చెప్పాలి.
ఓకేనా? ఇంకొక మాట, రేపు పెళ్ళిళ్ళు అయిన తర్వాత మీరు ఇంట్లో కిచిడి చేయకూడదు. ఓకేనా? ఎందుకంటే మీరు కిచిడి బాగలేదని మీరు బాధపడతా ఉన్నారు, రేపు మీ పిల్లలు కూడా బాధపడకూడదు కదా. యాక్చువల్ జనరల్గా నేను ఎక్కడికి పోయినా కిచిడి కూడా అక్కడక్కడ చెప్పారు, ఒక 5-6 సార్లు చెప్పారు. ఎక్కువ ఉప్మా చెప్తారు, ఉప్మా వద్దు అని చెప్పి చాలా చెప్తారు. ఒక 200, 250 హాస్టల్స్లో ఉప్మా చేంజ్ చేశారు. మరి మీకు ఉప్మా బాగుందా? పల్లీల చట్నీ ఇస్తారా? రేపే కదా ఉప్మా. కిచిడి ఎప్పుడు? Day after tomorrow. హ్యాపీనా అంతా? ఎవరు కేర్ టేకర్ అమ్మా? కిచిడికి ఏం వాడతాం మనం?
పెసరపప్పు, మిరియాలు, రైస్.
పెసరపప్పు మిరియాల బదులు ఆనియన్స్, కొంచెం ఆయిల్ పర్ క్యాపిటల్ అడ్జస్ట్ చేసుకొని చేయండి. తర్వాత ఎగ్స్ కొట్టి వేసేటప్పుడు ఇప్పుడు మనం ఒక 2 బాణీలలో చేస్తాం అనుకోండి, ఒక 300 ఎగ్స్ ఒక దాంట్లో, 300 ఎగ్స్ ఒక దాంట్లో. ఎగ్ పొరటు ఏమంటారు మీరు? బుజ్జి, అండా బుజ్జి పొరటు.
రొట్టెనండి.
ఆ పొరటు చేసి రైస్ ఉడకబెట్టి దాంట్లో మొత్తం కలపాలి. అది ఒకటి, ఓకేనా? తర్వాత ఇంకొక ఆప్షన్ ఉంది, అది ఒకవేళ నచ్చలేదు అంటే కనుక ఆ నెక్స్ట్ వచ్చే ఫ్రైడే టమాటా రైస్. టమాటా కూడా బాగా పేస్ట్ చేయాలమ్మా, బాగా ఉడకబెట్టాలి. అంటే I mean oil పోసి పోపు గింజలు వేసి, తర్వాత ఆనియన్స్ వేసి, అవి వేగిన తర్వాత టమాటాలు వేసి బాగా పేస్ట్, మెత్తగా పేస్ట్ కావాలి,
దగ్గరగా వచ్చిన తర్వాత డీప్గా వచ్చిన
దాన్ని కలపాలి రైస్లో. ఓకేనా? ఈ రెండు పెట్టుకుందాం ఆప్షను. అది బాగలేకపోతే ఇది, ఇది బాగలేకపోతే అది. ఓకేనా? రెండు బాగలేవంటే పాత చింతకాయ పచ్చడి. ఏంది పాత చింతకాయ పచ్చడి అంటే?
కిచిడి.
Back to pavilion. ఓకేనా? దేవుడు ఒక మంచి అవకాశం ఇచ్చాడు. మంచిగా ఇంత మంచి పెద్ద హాస్టలు, పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్స్లో కూడా ఇటువంటి హాస్టల్స్ ఉండవు. ఒక ఇంటర్మీడియట్ ఈ ఎడ్యుకేషను, ఈ ఫుడ్ ఇవన్నీ ఇవ్వాలంటే మీకు మినిమం 1.5 lakh తక్కువ ఎవరు తీసుకోరు. అంత కాస్ట్లీ ఎడ్యుకేషన్ మీకు ఇస్తా ఉంది ప్రభుత్వం ఉచితంగా. కాబట్టి మీరు జాగ్రత్తగా దాన్ని యూటిలైజ్ చేసుకోండి.
మంచిగా కసిగా చదవండి, ఇష్టంగా చదవండి. ఏదో చదువుతా ఉన్నాం, తింటా ఉన్నాం, పండుకుంటా ఉన్నాం, తెల్లారుతా ఉంది అనుకోకుండా జాగ్రత్తగా మీ తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకొని మిమ్మల్ని ఇక్కడ జాయిన్ చేశారు. మీరు మంచి రిజల్ట్ సంపాదించుకొని ఫ్యూచర్లో మంచి మంచి ఇంకా మంచి చదువులు చదివి మంచి మంచి ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయి, సొంతంగా వ్యాపారాలు చేసుకోవచ్చు. ఏమీ లేదంటే కనుక మన పిల్లలకు చదువులు చెప్పుకోవచ్చు శుభ్రంగా. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఈడ వచ్చి ఈడ ఊరికి ముచ్చట్లు చెప్పుకొని టైంపాస్ చేసి అట్లా చేయకుండా మీ టీచర్లు చూడండి, 575 వచ్చాయి కదా 10th class. మీకు లాస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్లో ఎన్ని హైయెస్ట్? 446,
450.
450. చూడండి, అన్ని మార్కులు వచ్చాయంటే టీచర్లు ఎంత మీ మీద దృష్టి పెట్టింటే వస్తాయి చెప్పండి. వాళ్ళు కూడా ఏదో టైం పాస్ చేసి అట్లా అట్లా వాళ్ళ జీతం వాళ్ళకి వస్తుంది అని గడిపేస్తే మీకు చదువులు రావు. వాళ్ళకు కసి, ఎందుకు మా దగ్గర చదివే పిల్లలు మంచి చదువులు చదవాలి, మంచి మార్కులు సాధించాలి, అప్పుడే మాకు ఒక వాల్యూ, ఒక ప్రైడ్, ఒక గౌరవము అనే ఫీలింగ్తో టీచర్లు ఇక్కడ పనిచేస్తున్నారు. మీరు అవన్నీ మనసులో పెట్టుకోవాలి. అర్థమవుతుందా? బాగా ఇష్టంగా చదవండి, మీ తల్లిదండ్రులకు ఆశలు నెరవేర్చండి. మీరు మంచి చదువు చదివి మంచి ఉద్యోగాలు వస్తే మంచి భర్తలు వచ్చి మీ ఫ్యామిలీ బాగుంటుంది. మీరు పొరపాటు చేసి టైం పాస్ చేసి ఏదో ఉడతా భక్తిగా చదివినామంటే కసులు చేసుకోవాలి ఇంట్లో. వంకాయ కర్రీ చాలా బాగుందమ్మా, నిజంగా నేను ఎక్కడ తినలే, ఏ హాస్టల్లో కూడా వంకాయ కర్రీ ఇంత బాగా చేశారు. Very good, చాలా బాగుంది. మా బంగారు తల్లులు బాగా తింటా ఉన్నారని సంతోషం. ఓకేనా? కాబట్టి మీరు మాటలు నిలబెట్టుకొని.
Thank you so much, sir. We are honored to have your comments.